అరే రాజు, ఆడుకుందాం రారా. ఎంతసేపు క్లాస్లో ఎప్పుడు చదువు చదువు అనుకుంటూనే ఉంటావు, ఆడుకుందాం రారా. అరే రాము, ఆటలు బాగానే ఉంటాయిరా, కానీ చదువు మన భవిష్యత్తురా. ఇప్పుడు చదువుకుంటే భవిష్యత్తులో మంచి ఫ్యూచర్ ఉంటుందిరా మనకు. నీ ఇష్టం రా బాబు, నువ్వు చదువుకో, మేము వెళ్ళి ఆడుకుంటాం. అరే ఆ రాజుగాడు ఆడుకుందాం రారా అంటే క్లాసులు పీకుతున్నాడు రా. చదువు భవిష్యత్ అంట, చదువు ఇంపార్టెంట్ అంట. ఇప్పుడు ఆడకుంటే ఇంకెప్పుడు ఆడతారా ఈడు ఈయన చదువు కాకపోతే. ఒరే రాజు, నేను ఫెయిల్ అయిపోయానురా. నువ్వు చెప్పినట్టు వినింటే ఈరోజు నేను పాస్ అయ్యేవాడిని. అయ్యో, మా ఇంట్లో నేను ముఖం ఎలా చూపెట్టాలిరా? మా అమ్మ వాళ్ళు నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారా, అందుకే నేను చదువుకోవాలనుకున్నాను. ఆటలు కాదు నాకు ముఖ్యం, చదువు. మా అమ్మ నాన్నలను మంచిగా చూసుకోవాలన్నదే నా ఆశయం. ఏమండి, మనోడు ఇంత మంచిగా చదివి ఇంత పెద్ద జాబ్ చేస్తాడని అనుకోలేదండి. వాడెవడనుకున్నావు? నా కొడుకు. మన గురించి ఆటలు పాటలు అన్నీ విడిచి బాగా చదువుకున్నాడు, మనల్ని మంచిగా చూసుకోవాలని. వాడు నా కొడుకే. ఒసేయ్, పక్కింటి రంగని కొడుకు రాజు బాగా చదువుకొని పెద్ద జాబ్ చేస్తున్నాడంట. ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాడు, ఊర్లో పొలం కొన్నాడు, సిటీలో ఇల్లు కొన్నాడు తెలుసా? అవునండి, మీరు చెప్పింది నేను గిట్లా విన్నాను. మనోడు గిట్లా వాడితో పాటే చదువుకున్నాడు. కానీ మనవాడు చదువు నిర్లక్ష్యం చేసి ఆటలు పాటలు అంటూ చదువును నిర్లక్ష్యం చేసి ఇప్పుడు మనతో పాటు మన పొలంనే కూలి పని చేస్తున్నాడండి. మన బ్రతుకులు ఇలాగే తగలబడ్డాయి. నేను చదువుకోలేదు, మీరు చదువుకోలేదు అని లక్షలు లక్షలు డబ్బు పెట్టి ఖర్చు పెట్టారు. అయినా మన బతుకులు ఇంతేనండి.